ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి మీకా గ్రంథంలో 7వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. జీవజల ఊటలు బై Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితంలో ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఇక్కడ మీకా భక్తుడు ఈ విధంగా ప్రవచనమెత్తి మాట్లాడుతూ ఉన్నాడు యెహోవా వాక్కును. నా శత్రువు నా మీద అతిశయపడవద్దు. శత్రువు అపవాది అతిశయపడుతున్నాడు. సీయోను చెదిరిపోయింది, దిక్కులేనిదైపోయింది, శిథిలమైపోయింది, ఇంకా దానికి ఎవరు లేరు అని. అయితే నేను తిరిగి లేతును, క్రింద పడినను, కూలిపోయినను, ధ్వంసమైపోయినను తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చున్నాను, యెహోవా నాకు వెలుగుగా ఉండును. ఇది ఎంత చక్కని వాగ్దానమును స్వతంత్రించుకొని సీయోను కుమారి ధైర్యం తెచ్చుకొని ఈ శత్రువును ఎదిరించుచు మాట్లాడుతూ ఉన్నాడు. Rejoice not against me, O mine enemy. When I fall, I shall rise. When I sit in darkness, the Lord shall be a light unto me. నేను యెహోవా దృష్టికి, హల్లెలూయా, నేను యెహోవా దృష్టికి పాపం చేశాను. అవును, ఒప్పుకుంటూ ఉన్నాడు ఇశ్రాయేలు సంతానం. ఇశ్రాయేలీలు ఒప్పుకుంటున్నారు, సీయోను ఒప్పుకుంటుంది, నేను యెహోవా దృష్టికి పాపం చేస్తుని. అయితే ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును, ఆయన నీతిని నేను చూచెదను. అది గొప్ప వాగ్దానంతో కూడిన నిరీక్షణ. ఆ వాగ్దానమును స్వతంత్రించుకుంటూ ఉన్నాడు. I will bear the indignation of the Lord because I have sinned against him until he plead my cause and execute judgment for me. He will bring me forth to the light, and I shall behold his righteousness. ఆయన యొక్క నీతిని నేను చూచెదను, మరలా చూచెదను. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. నా ప్రియమైన వార్లారా, నేను చూస్తాను, తిరిగి లెగుస్తాను. ఆయన కింద పడవేసిన, శిథిలము చేసిన, నన్ను కొట్టిన నేను తిరిగి లేచుతును అన్న గొప్ప వాగ్దానమును జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. 7వ అధ్యాయంలో చక్కని 11వ వచనములో గొప్ప వాగ్దానముతో కూడిన ఈ యొక్క వచనము చూస్తే, నీ గోడలు మరలా కట్టించబడును. ఇక్కడ యెరూషలేము గోడలు కూల్చబడ్డాయి. యెరూషలేము యొక్క ప్రాకారములన్నీ కూడా కూల్చబడ్డాయి. కాబట్టి నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచూ ఉన్నది. ఎదురు చూస్తూ ఉంది సియోను. అయితే నీ గోడలు మళ్ళీ కట్టిస్తారు. ఆ దినం వచ్చే వచ్చుచూ ఉన్నది. అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును. సరిహద్దును దేవుడు ఎక్స్టెండ్ చేయబోతూ ఉన్నాడు. In the day that thy walls are to be built, in that day shall the decree be far removed. హల్లెలూయా. నీ గోడలు మరలా కట్టించబడును, నీ సరిహద్దులు విశాలపరచబడును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు గొప్ప వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఆ దినమందు అష్షూరు దేశము నుండి, ఐగుప్తు దేశము నుండి, పట్టణముల నుండి, ఐగుప్తు మొదలుకొని యూఫ్రటీస్ నది వరకు ఉన్న ప్రదేశముల నుండి, ఆయా సముద్రముల మధ్య ఉన్న దేశముల మధ్య నుండి, ఆయా పర్వతముల మధ్య ఉన్న ఆ ప్రాంతం అంతా కూడా జనులు నీ యొద్దకు తరలి వస్తారు, నీ యొద్దకు తరలి వస్తారు, నీ యొద్దకు తరలి వస్తారు, నీ యొద్దకు తరలి వస్తారు. హల్లెలూయా. రానున్న కాలంలో ప్రభు ఈ యొక్క వాగ్దానము ఈ యొక్క యెరూషలేమునకు, ఇశ్రాయేలు దేశమునకు నెరవేర్చా ఉన్నాడు. ఇంకా నెరవేర్చుచూనే ఉన్నాడు, జరుగుతూనే ఉంది కూడా. హల్లెలూయా. ఎక్కడెక్కడండి బౌండరీస్? ఎక్కడండి? ఐగుప్తు దేశము యూఫ్రటీస్ నది వరకు, ఆయా సముద్రముల మధ్య, ఆయా పర్వతముల మధ్య, ఆయా దేశములలో నుండి జనులు నీ యొద్దకు తరలి వస్తారు. In the day also he shall come even to thee from Assyria, from fortified cities, and from the fortress even to the rivers, from the seas to seas, from the mountains to mountains. హల్లెలూయా. అయితే దేశ నివాసులు చేసిన క్రియను బట్టి ఏమైపోయింది? ఇశ్రాయేలు దేశము పాడైపోయింది. ఇశ్రాయేలు దేశం అయితే బాగానే ఉండింది. దేవుడు బాగానే సృష్టించాడు, అన్ని ఏర్పాట్లు చేశాడు, అన్ని పచ్చని పంటలు ఇచ్చాడు, ఆహారం ఇచ్చాడు, సమృద్ధి గల ఆ జీవజల నదులు ఇచ్చాడు, జంతువుల్ని ఇచ్చాడు, మానవులు ఇచ్చాడు. కానీ మానవులు చేసిన అతిక్రమ క్రియలను బట్టి, వారు చేసిన క్రియలను బట్టి ఆ ఇశ్రాయేలు దేశము పాడయింది. ఏ దేశమైనా కూడా అంతే అండి. మన దేశము సస్యశ్యామలమైన దేశము భారతదేశము. కావలసిన నదులు ఉన్నాయి, కావలసిన వనరులు ఉన్నాయి, కావలసిన పర్వతాలు ఉన్నాయి, జీవజల నదులు కూడా ఉన్నాయి. అయితే మానవులు విర్రవీగిన దుష్కార్యము చేస్తూ ఒకరి మీద ఒకరు మీద పడుతూ ఒకరిని ఒకరు సమూల నాశనం చేసుకుంటూ ఒకరిని ఒకరు ఓర్చుకోలేని స్థితిలో ఉంటున్నారు ఈ ప్రజెంట్ రోజుల్లో. అయితే దేశ నివాసులు చేసిన క్రియలను బట్టే దేశం పాడైంది. వాస్తవంగా మన దేశం పాడవలేదు. సృష్టించిన సృష్టికర్త యొక్క కృపను బట్టి ఈ దేశం పచ్చగా ఉండాల్సిందే. పైర్లతోనూ పంటలతోనూ తులతూగుతూ ఉండవలసిన దేశమే. అయినప్పటికీ కూడా ఏం జరిగింది? దేశ నివాసులు చేసిన క్రియలను బట్టి దేశము పాడగును. Notwithstanding, the land shall be desolate because of them that dwell therein, for the fruit of their doings. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఇక్కడ ఐగుప్తు దేశంలో నుండి నీవు వచ్చినప్పుడు జరిగినట్టుగా నేను జనులకు అద్భుతములు మళ్ళీ కనపరుస్తాను అంటున్నాడు. హల్లెలూయా. ఐగుప్తు దేశంలో ఏమేం మహిమలు చేశాడు దేవుడు, ఎన్ని అద్భుత కార్యాలు చేశాడు, ఎన్ని ఆశ్చర్యమైన కార్యాలు చేశాడు, తన ప్రజలని ఇశ్రాయేలు వారిని అక్కడ ఐగుప్తీయుల ముందు ఎలా కాపాడాడు, అవన్నీ మనము గుర్తు చేసుకున్నప్పుడు అలాంటివి ఐగుప్తు దేశంలో నుండి నువ్వు వచ్చినప్పుడు జరిగినట్టుగా నేను జనులకు అద్భుతములను కనుపరుతును. ఎందుకు? Lord is going to prove himself that he is a living God and mighty God, one working God. హల్లెలూయా. అందువలన ఆయన అద్భుతములను కనపరుస్తానంటున్నాడు. According to the days of thy coming out of the land of Egypt will I shew unto him marvellous things. అన్యజనులు అది చూచి తమకు కలిగిన బలమంతా కొంచెమని అప్పుడు సిగ్గుపడతారంట, అప్పుడు నోరు మూసుకుంటారంట, అప్పుడు వారి చెవులు చెవుడెక్కిపోతాయంట. దేవుడు చేస్తున్న అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు వారి కన్నులతో చూసినప్పుడు వారు ఏమైపోతారు? భయభ్రాంతులైపోతారు. వారి బలము చాలా తక్కువే అని, కొంచెమే అని సిగ్గుపడి నోరు మూసుకుంటారట. అవును, the nation shall see that and be confounded at all their might. They shall lay their hand upon their mouth, their ears shall be deaf. కాబట్టి ఆ విధంగా ప్రభువు వారిని అంత అద్భుత కార్యములు చేసి ఆయన రుజువు చేసుకుంటాడు. హల్లెలూయా. సర్పము లాగున వారు ఏం చేస్తారండి? శత్రువులు మన్ను నాకుదురు, భూమి మీద ప్రాకు పురుగుల వలె తమ ఇరువులలో నుండి వణుకు ప్రాకి వస్తారట. ప్రాకి పాకుతూ పాకుతూ వస్తారంట. మన దేవుడైన యెహోవా యొద్దకు భయపడుతూ వణుకుతూ వస్తారట. నిన్ను బట్టి భయమునందుదురు. ఎందుకనగా దేవుడు గొప్ప కార్యాలు చేస్తూ వారి మధ్య ఉన్నాడు అని రుజువు చేసుకుంటున్నాడు. కాబట్టి ఇక అన్యజనులందరికీ, దేవుని విసర్జించిన వారందరికీ, ఎదురాడిన వారందరికీ కూడా భయము వణికే, భయము వణికే పుడుతూ ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. తన స్వాస్థ్యములో శేషించిన వారు వారి దోషమును పరిహరిస్తాడట ప్రభు. తన స్వాస్థ్యం అనగా ఇశ్రాయేల్ వారిలో నుండి మిగిలిన వారు, అనగా శేషము, వారి యొక్క దోషమును ప్రభు పరిహరిస్తాడంట. వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమిస్తాడంట. ఎంత గొప్ప దేవుడు! దేవుడైన యెహోవా నీతో సముడవు అయిన వాడు, నీతో సముడైన దేవుడున్నాడా? ఆయన కనికరము చూపుట యందు సంతోషించువాడు కనుక నిరంతరము కోపముంచడు. నిరంతరము కోపముంచే దేవుడు కాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడండి! వారిని క్షమిస్తాడట, వారి పాపములను అతిక్రమములను పరిహరిస్తాడట. అంత గొప్ప దేవుడు, క్షమాపణ కలిగిన వాడు, కరుణా సముద్రుడు అయిన ఆ ప్రభువుతో సముడెవడైనా ఉన్నాడా? నీతో సముడైన దేవుడున్నాడా? ఆయన కనికరము చూపుట యందు సంతోషించువాడు. అది అర్థం చేసుకుంటే ప్రభువుని విడిచిపెట్టమండి. ఆయన కనికరము చూపుట యందు సంతోషించువాడు కనుక నిరంతరము నీ మీద కోపముంచడు, పగబట్టుకోడు, ద్వేషముంచుకోడు, నీ హృదయములో దాచుకోడు. ఆ ప్రభు యొక్క హృదయములో నువ్వు చేసిన ప్రతి అతిక్రమ కార్యములు, పాపములు ఆయన ఉంచుకోడు, మనసులో ఉంచుకోడు. Who is a God like unto thee, that pardoneth iniquity and passeth by the transgression of the remnant of his heritage? He retaineth not his anger forever, because he delighteth in mercy. హల్లెలూయా. ఎంత బాగుందండి! ఆయన మరలా మన యందు జాలిపడును. హల్లెలూయా, హల్లెలూయా. మరలా మన యందు జాలిపడును. హల్లెలూయా. మన దోషములను అణిచివేయును, అణిచివేయును. వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు. హల్లెలూయా. He will turn again. He will have compassion upon us. He will subdue our iniquities, and thou will cast all their sins into the depth of the sea.
depth of the sea. Hallelujah. అంత గొప్ప దేవుడు, అంత గొప్ప దేవుడు మన దేవుడు. హల్లెలూయా. ఆయన సత్యమును కనికరమును కలిగిన కృపా సత్య సంపూర్ణుడు. అంత గొప్ప దేవుడు. పూర్వకాలమున నీవు మా పితరులైన అబ్రాహాముకు యాకోబులకు ప్రమాణము చేసిన ఆ యొక్క సత్యమును కనికరమును నీవు మాకు తిరిగి అనుగ్రహిస్తావు. హల్లెలూయా. నువ్వు మాకు అనుగ్రహం ఇస్తావు, మమ్మల్ని నీ కృపచేత కప్పుతావు, నీ కృపతో మమ్మల్ని ఆదరిస్తావు. మరలా కనికరిస్తాడట, మరలా కనికరిస్తాడట. హల్లెలూయా. ఆయన మరలా మనయందు జాలిపడును. ఎన్ని దుష్కార్యాలు చేసినా, ఎంత అతిక్రమలు చేసినా, ఎంత మూలిగినా, ఎంతగా దేవుని ఎదుట మనము సణిగినా ఆ ప్రభు వాటన్నిటినీ కూడా ఏం చేస్తాడండి? పక్కకు నెట్టి ఆ ప్రభు మనల్ని ఏం చేస్తాడట? జాలి పడతాడట. ఆయన మన యందు జాలిపడును. హల్లెలూయా. మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు. హల్లెలూయా. He will turn again. He will have compassion upon us again. He will subdue our iniquities. He will subdue our iniquities. Hallelujah. And thou will cast all their sins into the depth of the seas. Hallelujah. ఎంత గొప్ప ఈ యొక్క వాగ్దానం. ప్రభు నీ పక్షంగా నెరవేర్చడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన వద్దకు తిరిగి వస్తావా? ఆయన వద్దకు వచ్చి నువ్వు క్షమాపణ కోరుకుంటావా? నన్ను క్షమించు ప్రభు, నా అతిక్రమములు, పాపములు, నా అవిధేయత క్షమించుమని ప్రభు పాదాలు పట్టుకుంటావా? ఆయన కనికర సంపన్నుడు. నిన్ను మళ్ళీ ఆయన నీ వద్దకు, తన వద్దకు ఆయన నిన్ను చేర్చుకునే దేవుడు, నిన్ను నీ యందు జాలిపడే దేవుడు, నీ కృపచేత నిన్ను జ్ఞాపకం చేసుకునే దేవుడు, నీ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకునే దేవుడు. ఇశ్రాయేల్ వారిని జ్ఞాపకం చేసుకుంటానన్నాడు, జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయా దేశముల నుంచి, ఆయా సరిహద్దుల నుంచి, ఆయా సముద్రముల మధ్య నుంచి ఆ ప్రభు వారిని నడిపించబోతూ ఉన్నాడు. అట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప వాగ్దానములు ఇవి. ఈ వాగ్దానములన్నీ కూడా ఇంకా నెరవేరవలసిన దినములు ఆసన్నమైనవి. మనము ఎదురు చూడవలసిన వారమై ఉన్నాం. ఆ ప్రభు యొక్క కనికరమును బట్టి, ఆ ప్రభు యొక్క మహిమను బట్టి, ఆయన యొక్క కృపా సత్య సంపూర్ణుని యొక్క ప్రణాళికను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిద్దామా? దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.